సీన్ ఏం లేదు అక్కడ.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే jagan ని గద్దె దించాలని కోరుకుంటోంది.
అవును.
అది ఆవిడ వ్యక్తిగత ఎజెండా అన్నది జనానికి అర్థమైంది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో పోటీ చేయలేదు.
హ్మ్.
ఎందుకు చేయలే?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కోసం.
హ్మ్.
అక్కడ కాంగ్రెస్ పార్టీ కోసమే నువ్వు అంత త్యాగం చేసిన దానివి, కనీసం అప్పుడు విలీనం కూడా చేసుకుందని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అన్న గురించి ఎందుకు నువ్వు పోరాడతానంటున్నావు?
హ్మ్.
అన్నకి వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ కూడా ఎందుకు చేద్దాం అనుకుంటున్నావు?
హ్మ్.
అంటే దాని వెనకాల ఉంది కదా ఎజెండా.
jagan గద్దె దించి టీడీపీ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుందా? కాంగ్రెస్‌కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుందా ఆవిడ?
అంటే ఆవిడ తను ఎదుగుతాను అనుకుంటోంది, కాంగ్రెస్ వచ్చేస్తుంది అధికారంలోకని.
ఎలాగా? ఆహా! కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేస్తదా?
వచ్చేస్తాను ఆవిడ అనుకుంటుంది.
హ్మ్.
అది జనాలు కూడా నమ్మమంటుంది.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నమ్మట్లేదు.
హ్మ్.
అది వచ్చిన గొడవ.
ఇండైరెక్ట్‌గా టీడీపీకి ఏమన్నా ఆమె సపోర్ట్ చేస్తుందా? ఎందుకంటే నిన్న ఆమె మాట్లాడిన మాటలు చూస్తే 6,000 ఇచ్చావు ఉద్యోగాలు, మీకన్నా చంద్రబాబే బెటర్ కదా! 7,000 ఉద్యోగం ఇచ్చాడు. అసలు మీరు 25,000 అన్నారు. దీంతో పోల్చుకుంటే మీతో పోల్చుకుంటే ఆయనే బెటర్ కదా అన్నాం. ఒక రకంగా టీడీపీ తరపున ప్రచారం చేస్తున్నాడు కాదా?
నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాల్సింది అదే. అంటే మాటకారి.
హ్మ్. అవును.
కాకపోతే సమస్య ఏంటంటే ఇట్లాగే పవన్ కళ్యాణ్దైనా భారతీయ జనతా పార్టీదైనా వాళ్ళు మాట్లాడేటప్పుడు గబక్కన తేడా వస్తే అనేది అదే. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ది బీజేపీది వచ్చిన గొడవలు కూడా అయ్యి అది కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
మనిషి టాపిక్ మంచిగా తీసుకుంటుంది.
అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే కంపారిజన్ చూసుకున్నప్పుడు.